హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to sunitharam. నేను మీ సునీత. చాలా రోజులు గ్యాప్ తీసుకున్న ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చాను. ఇది చాలా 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 మంచి video అండి. నేను కొన్ని ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్న video అనమాట. ఎప్పుడెప్పుడు మీతో షేర్ చేయాలని ఈగర్లీ వెయిటింగ్ అనమాట. నా two and half year journey అంటే ఈరోజు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో వీడియోని అయితే ఫుల్గా చూసేయండి. video చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు అనమాట. వీడియో అయితే అస్సలు స్కిప్ చేయొద్దు, ఫుల్ video చూస చూసేసి మీ ఒపీనియన్ అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే వీడియో అయితే ఫస్ట్ ఒక like, share and subscribe. So మనమైతే ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. సో నా చేతిలో అమౌంట్ చూడండి, ఇది ఏందనేది మీకు అర్థమవుతుంది. ఆల్రెడీ థంబ్నైల్లో పెట్టున్నాను, థంబ్నైల్ చూసే మీరు video చూడడానికి వచ్చారు. అయితే నేను డీటెయిల్గా దీని గురించి చెప్తాను. నా దగ్గర ఈ అమౌంట్ చూస్తున్నారా, ఇది నా youtube సాలరీ అనమాట. youtube సాలరీతో వచ్చిన అమౌంట్ అండి ఇది. సో నేనైతే టూ అండ్ హాఫ్ ఇయర్గా వెయిట్ చేస్తున్నాను. Two and half year journey అనమాట నాది యూట్యూబ్లో. ఫైనల్గా టూ అండ్ హాఫ్ ఇయర్కి నా చేతిలో ఈ మనీ అయితే వచ్చింది. సో ఈ మనీ ఎంత వచ్చింది ఏంటనేది మీకు తెలుసుకోవాలని ఉంది కదా. సో వీడియోని అయితే ఫుల్గా చూడండి. ఫస్ట్ నేను ఛానల్ స్టార్ట్ చేశాను. ఫస్ట్ నేను ఛానల్ స్టార్ట్ చేసి ద ఎగ్జాక్ట్గా టూ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. అక్టోబర్ ట్వంటీ ఫోర్త్కి అనుకుంటా నేను, two thousand twenty three or twenty two issue twenty four twenty five twenty three అనుకుంటా. టూ థౌజండ్ ట్వంటీ త్రీ October మంత్లో ట్వంటీ ఫోర్త్ youtube ఛానల్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది అనమాట. సో స్టార్ట్ చేయడం అయితే చేశాను. నాకు ఎక్స్పీరియన్సే లేదు, నాకు youtube ఛానల్ గురించి నాలెడ్జ్ లేదు, నాకు క్రియేట్ చేయడం కూడా రాదనమాట ఛానల్ అనేది. సో ఫస్ట్ నాకు ఛానల్ క్రియేట్ చేసి ఇచ్చింది అయితే మా ఇష్యూ, మా పెద్ద బాబు. సో నాకు మోటివేట్ చేసింది కూడా మా ఇష్యూయే అనమాట. ఫస్ట్ మమ్మీ ఛానల్ చేద్దాము, youtube పెడదాం youtube పెడదాం అన్నారు. సరే ఏదైతే ఏది అయింది అని మా ఇష్యూ అడుగుతుండు. సరే నాకు కూడా కొంచెం కొంచెం లోపల ఉంది, నాకు ప్యాషన్ అని కాదు, నాకు youtube చేయాలి అని ఇంట్రెస్ట్ కాదు. అయితే నాకు రా అది నాకు youtube వచ్చని కాదు, నాకు ప్యాషన్ లేదు, నాకు youtube గురించే తెలియదు, నాకు youtube అనేదే తెలియదు అనమాట. నార్మల్గా నేను ఇంట్లో ఉండడం, వీడియోస్ చూడడం అనేది చాలా ఇష్టము. చాలా వరకు వ్లాగ్స్ అయితే చూసేదాన్ని. నేనే చూసి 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 ఇన్స్పైర్ అయ్యి మోటివేట్ అయ్యి, అయ్యో నేను కూడా youtube చేస్తే చాలామంది యూట్యూబ్లో సంపాదిస్తున్నారు, మనం కూడా సంపాదించవచ్చు కదా, యూట్యూబ్లోనే ఖాళీగా కూర్చున్నాము, బయటికి వెళ్ళి జాబ్ చేసుకోలేము, పిల్లలు ఉన్నారు, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, మనం కూడా యూట్యూబ్కి వెళ్తే మనకు కూడా మనీ వస్తుంది, ఇంట్లో యూజ్ అవుతుంది కదా అని నేనైతే youtube ఛానల్ అయితే స్టార్ట్ చేశానండి. చేశాను. స్టార్టింగ్ కుకింగ్ బ్లాగ్స్ పెట్టాను అనమాట. స్టార్టింగ్ స్టార్టింగే నాకు ఒకటి రెండు వీడియోస్ పెట్టిన వెంటనే మంచి మంచి వ్యూస్ వెళ్ళిపోతున్నాయి. ఫస్ట్ సెకండ్ వీడియోకి నాకు ఫోర్టీన్ ఫిఫ్టీన్ కే వ్యూ వచ్చి వచ్చింది ఒక video. తర్వాత ఒక video ఫోర్ ఫైవ్ కే, ఇంకొక video పెడితే అది టెన్ కే అట్లా రీచ్ అవుతుంది అనమాట. స్టార్టింగ్లో నేను ఏ వీడియోస్ పెట్టినా మంచిగానే వెళ్తున్నాయి, అటు ఇటుగా అటు ఇటుగా మంచిగానే వెళ్తున్నాయండి. ఒక టూ మంత్స్ ఫైవ్ మంత్స్ అనుకుంటా. తర్వాత ఛానల్ అనేది సల్ మొత్తం డల్ అయిపోతుంది. నాకు one K two K ten K అట్లా చూసిన వీడియోస్ని హండ్రెడ్ టూ హండ్రెడ్ అట్లా పడిపోతున్నాయి అనమాట. ఎందుకు అర్థం కాల నాకు. నా దగ్గర ఫోన్ కూడా లేకుండే, నార్మల్ ఫోన్ ఉండే, రియల్మీ ఫోన్ ఒకటి ఉండే అనమాట. అది ఓన్లీ ఫ్రంట్ క్యామ్ మాత్రమే పనిచేస్తుంది, బ్యాక్ క్యామ్ లేదు, దానికి పోయింది మొత్తం. సో ఆ ఫ్రంట్ క్యామ్ పెట్టుకొని నేను, నాకు ట్రైప్యాడ్ లేదు, ఏం లేదు, గోడ దగ్గర ఏదైనా దానికి అటాచ్గా ఏదైనా పెట్టి అట్లా వీడియోస్ షూట్ చేసుకున్నాను కొన్ని డేస్. తర్వాత నాకు బ్యాక్ క్యామ్ లేకపోతే చాలా ఇబ్బంది అయిందనమాట. సరేలే అని ఒక ఫోన్ తీసుకున్నా అండి, youtube కోసమే స్పెషల్గా ఒక థర్టీ థౌజండ్ పెట్టి తీసుకున్నాను అనమాట. థర్టీ కే పెట్టి తీసుకున్నాను ఒక ఫోన్ని. కానీ నాకు ఆ ఫోన్లో ఉన్నంత రీచ్ ఈ ఫోన్లోకి రాలేదు. కానీ ఆ ఫోన్ బ్యాక్ క్యామ్ లేదు, దాన్ని వాడుకుందామంటే. ఈ ఫోన్ నేను థర్టీ కే పెట్టి పే తీసుకున్నా, ఇది చేంజ్ చేసినప్పటి నుంచి నాకు వ్యూస్ రావట్లేదు. సరే వచ్చినా రాకపోయినా మనమైతే దీంట్లో అడిగేసాం కదా అని స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు నేను చేస్తూనే ఉన్నా చేస్తూనే ఉన్నా, వ్యూస్ వచ్చినా రాకపోయినా వచ్చినా రాకపోయినా డైలీ వీడియోస్ పెడతానే ఉన్నా పెడతానే ఉన్నా పెడతానే ఉన్నా అనమాట. తర్వాత నాకు వన్ ఇయర్కి నాకు పిన్ గూగుల్ యాడ్సెన్స్ నుంచి పిన్ వచ్చింది, మానిటైజేషన్ అయిపోయింది. వన్ ఇయర్ పట్టింది అనమాట మానిటైజేషన్ అవ్వడానికి. వన్ ఇయర్ టైం పట్టింది నాకు మానిటైజేషన్ కావడానికి. వన్ ఇయర్ నుంచి మనకు అంతవరకు మనం ఎన్ని వీడియోస్ చేసినా వేస్టే అండి. కొంచెం దగ్గర పట్టుకో, వాయిస్ క్లియర్ ఉండాలి. అంతవరకు మనం ఎన్ని వీడియోస్ చేసినా వేస్టే అనమాట. మనకి మానిటైజేషన్ అయ్యింది అంటేనే మనం రెవెన్యూ అనేది జనరేట్ చేయగలుగుతాము. అది కూడా మనకు four thousand hours watch time కావాలి, హండ్రెడ్ కే థౌజండ్ సబ్స్క్రైబర్స్ కావాలి. సో ఇది అవ్వాలంటే నాకు వన్ ఇయర్ టైం పట్టింది. వన్ ఇయర్ అయితే నేను కష్టపడి పెట్టి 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 లాస్ట్కు సంపాదించేసాను, మానిటైజేషన్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇప్పుడు మనీ జనరేట్ చేస్తా ఇప్పుడు అవుతుంది మనకి. అన్ని రోజులు చేసింది అంతా వేస్ట్ అయిపోతుంది, మనం ఎన్ని చేసినా అది మనకు లెక్కకి రాదు, మనీ రాదు. వన్ ఇయర్ నుంచి యాడ్ అవుతుంది అనమాట. సో నేను అనుకున్నాను ఇంకా మనీ యాడ్ అవుతుందంటే మనకు ఎక్కువనే యాడ్ అవుతాయి, ఫాస్ట్ ఫాస్ట్గా మనం సంపాదించవచ్చు అనుకున్నాము. కానీ అస్సలు అంత ఈజీ కాలేదు నాకైతే. వన్ ఇయర్ నుంచి ఇంకో వన్ ఇయర్ పైనే టైం పట్టింది మనకి హండ్రెడ్ డాలర్స్ రావడానికి. హండ్రెడ్ డాలర్స్ ఉంటేనే మనకి పేమెంట్ అనేది వేస్తారనమాట. వన్ ఇయర్ నుంచి ఇంకో వన్ ఇయర్ పట్టింది అనమాట. మానిటైజేషన్కి అయితే వన్ ఇయర్ పట్టిందా, ఆ వన్ నుంచి ఇంకో వన్ ఇయర్ నాకు మనీ హండ్రెడ్ డాలర్స్ రావడానికి పట్టింది. సరే అయి ఈరోజు రేపు ఈరోజు ఎప్పుడన్నా అవని చేస్తూనే ఉన్నా అండి, చేస్తూనే ఉన్నా. మధ్య మధ్యలో కొంచెం హెల్త్ బాగాలేనప్పుడు, కొంచెం నా సిచ్యువేషన్ బాగాలేనప్పుడు బ్రేక్ తీసుకున్నానే తప్ప కావాలని బ్రేక్ ఎప్పుడు తీసుకోలేదు నేను. చాలామంది చెప్పారు నీకు మనీ రావట్లేదు, ఇప్పటికీ అడుగుతుంటారు అనమాట, యూట్యూబ్లో మనీ వస్తుందా మనీ వస్తుందా మనీ వస్తుందా. నాకు ఇప్పుడు దాకా రాలే, రాంది నేను వచ్చిందని ఎట్లా చెప్పగలుగుతాను. చాలామంది అంటారు దాంట్లో యూజే లేదు, మనీ వస్తలేదు, ఏం వస్తలేదు, మానేయచ్చు కదా ఛానల్ అంటారు. కానీ నాకు ఇది ఒక అలవాటు అయిపోయింది అనమాట. వచ్చినా రాకపోయినా నా video షేర్ చేయాలి, నాకు ఒక టైం పాస్ లాగా ఉంటుంది. సరే ఈ రోజు కాకపోతే రేపైనా వస్తుంది, ఖాళీగా కూర్చోనే బదులు ఒక video పెట్టుకుంటే సరే వన్ ఇయర్ కన్నా వచ్చినా కొన్ని అమౌంట్ అన్నా వస్తుంది కదా అనే ఉద్దేశంతో నేనైతే మానలేదు.
ఇప్పటికీ మా హస్బెండ్ అంటుంటారనమాట, ఇప్పటికీ మానేలే, అది వన్ ఇయర్ అయినా నీకు హండ్రెడ్ డాలర్స్ కూడా రావట్లేదు, ఎందుకు చేసి వేస్ట్ ఆపే అని అంటున్నారనమాట. సో నాకు కూడా అప్పుడప్పుడు అనిపిస్తుంది, కానీ చూద్దామండి, మీ సపోర్ట్ ఉంటే నేను ఖచ్చితంగా ముందుకెళ్తానని అయితే నమ్మకంతో ఉన్నాను. సో ఇప్పటికైనా నా కష్టాన్ని గుర్తించి అందరు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. So two and half year కష్టం అండి, చాలా అప్స్ అండ్ డౌన్స్ ఉండే నా జర్నీలో, చాలా పడ్డాను. అట్లాంటప్పుడు నేను ఛానల్ ఉంచాలా మానేయాలా అని ఉండే, కానీ సరే నేను పెట్టుకున్న కష్టం, దీన్ని నా కష్టాన్ని నేను చేసి చూపించాలి అనే ఉద్దేశంతో ఒక్క పేమెంట్ అన్నా తీసుకోవాలి నా కష్టానికి అనేసి నేను ఫైనల్గా ఈ డే వరకు ఎంత కష్టం వచ్చినా ఆపకుండా వీడియోస్ చేస్తూ ఉన్నాను అనమాట. సో చాలామంది యూట్యూబ్లో వీడియోస్ రా చెయ్యాలి రావాలి అనుకున్న అనుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళ కంటెంట్ ఉంది, మేము చెయ్యగలుగుతాం ధైర్యంగా, ఎవరు ఏమన్నా పట్టించుకోకుండా మేము యూట్యూబ్లో సక్సెస్ అవ్వగలుగుతాం అనే ధైర్యం ఉంటే ఖచ్చితంగా రావచ్చు యూట్యూబ్లోకి. చెయ్యలేము వాళ్ళంటారు వీళ్ళంటారు అని భయపడుకుంటూ అయితే రాకండి. భయపడుకుంటూ వస్తే మనం ఎక్కువ కంటెంట్ ఇవ్వలేము, ఎక్కువ ఏం చేయలేము, దానివల్ల మనకి సక్సెస్ అనేది లేట్ అవుతుంది. సక్సెస్ అనేది లేట్ అవుతుంది కానీ ఒక్కరోజు ఖచ్చితంగా వస్తుందండి. సో నాకు కూడా ఆ డే వస్తుంది. ఈ మనీ వచ్చిందంటే నేను సక్సెస్ అయ్యా అనుకుంటున్నాను. నా చేతికి యూట్యూబ్ నుంచి సాలరీ వచ్చింది అంటే నేనైతే సక్సెస్ అయినట్టే అనుకుంటున్నాను. తర్వాత విషయం నాకు రెగ్యులర్ మంత్లీ వస్తుందా అమౌంట్ రాదా అనేది తర్వాత, బట్ ఒక్క పేమెంట్ అన్నా తీసుకోగలిగానండి. యూట్యూబ్లోకి వచ్చినందుకు ఒక్క మనీ ఒక్క పేమెంట్ అన్నా నేను తీసుకోగలిగాను అన్న ధైర్యం నాకుంది. అంత మోటివేషన్తో ఉన్నా అనమాట నేను. సో ఫైనల్గా టూ అండ్ హాఫ్ ఇయర్కి నా చేతికి అమౌంట్ అయితే రావడం జరిగిందనమాట. సో హ్యాపీ అండి. నేను చాలా డేస్ నుంచి ఈ video చేయాలని చేయాలి చేయాలి అనే దాంట్లో ఉన్నా. చాలా డేస్ నుంచి అనుకుంటున్నా ఎప్పుడు హండ్రెడ్ డాలర్స్ అవుతుంది, ఎప్పుడు అవుతుంది, ఎప్పుడు అవుతుంది. హండ్రెడ్ డాలర్స్ అయినాక టూ మంత్స్కి నాకు పేమెంట్ వచ్చింది. ఎగ్జాక్ట్గా ఒక ట్వంటీ డేస్ అవుతుందండి నాకు పేమెంట్ వచ్చి. నాకు తెలుసు కదా చిన్న సర్జరీ వల్ల నేను వీడియో ఏవి షూట్ చేయలేదు. ఇప్పుడు పర్ఫెక్ట్లీ కొంచెం బాగానే ఉన్నా కాబట్టి video చేయగలుగుతున్నాను. సో ఈ యూట్యూబ్ మనీ అయితే ఇంత వచ్చింది, ఎంత వచ్చింది ఎంత వచ్చింది సోదంతా ఆపండి, ఏంది మాకు ఈ సోది అనుకోవచ్చు. కానీ నా లైఫ్లో నేను పడ్డ స్ట్రగుల్స్ అన్నీ మీతో చెప్పుకోవాలి. నా ఛానల్ ఎలా స్టార్ట్ అయింది, ఎక్కడి నుంచి వచ్చింది అనేది మీతో చెప్పుకోవాలండి. సో అట్లా నేను కుకింగ్ నుంచి వ్లాగింగ్కి వచ్చానండి. కుకింగ్ అంటే మనం డిఫరెంట్ డిఫరెంట్ కుకింగ్స్ ఏం కుకింగ్ ఏం చేయలేము కాబట్టి వ్లాగ్స్కి వచ్చాను. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, యూట్యూబ్ ఛానల్స్ కొత్తగా ఎవరైనా వచ్చే వాళ్ళంటే ఒక్కటే ఒక కంటెంట్ ఎంచుకోండి. వ్లాగింగా, కుకింగా, లేకపోతే డ్యాన్సింగా, లేకపోతే వేరే వేరే ఏదన్నా ఒకటే ఒక కంటెంట్ తీసుకోండి, అప్పుడే మన ఛానల్ సక్సెస్ అవుతుందండి. సో నేనైతే ప్రజెంట్ వ్లాగింగే చేస్తున్నాను అనమాట. నా లైఫ్ స్టైలు, నా డైలీ రొటీన్స్ అట్లా షేర్ చేస్తున్నాను. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫైనల్గా మన మనీ అయితే రివీల్ చేస్తాను ఎంత ఉంది ఏందనేది. సో ఈ మనీ కూడా నేను చిన్న అయితే ఈ మన నాకు వచ్చింది చిన్న అమౌంట్ అండి, మరీ ఎక్కువ ఏం రాలేదు, ఎంతో లక్షలో వేలలో ఏం లేవు, కొన్నే ఉన్నాయన్నమాట. ఈ చిన్న అమౌంట్లో అయినా నేను కొన్ని అనుకున్నానండి, నాకు ఎంత వచ్చినా దాంట్లో నా వల్ల అయినంత నేను కొన్ని చేయగలుగుతాను అనేసి అది కూడా కొన్ని మొక్కుకున్నాను అనమాట. అది రేపటి వీడియోలో షేర్ చేస్తాను. నాకు వచ్చింది కదా, దీన్ని దాచిపెట్టుకొని నేనే తినాలి అనే ఉద్దేశంతో నాకు ఉద్దేశం అయితే నాకు లేదు. నా కొంచెం ఉన్నా నేను పంచే గుణం ఉంటుందండి, ఎంత ఉన్నా దాచిపెట్టుకొని లేదని మనస్తత్వం నాది కాదు. సో దీంతో నేను ఏం చేస్తాను అనేది రేపటి వీడియోలో చెప్తాను. సో ఇప్పుడైతే మనీ చెప్పేస్తాను. చాలా మంది డైరెక్ట్ మనీ చెప్పొద్దు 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 అంటారండి యూట్యూబ్లో. సో అది నిజమా కాదా నాకు కూడా తెలియదు, నేను కూడా అదే ఫాలో అయిపోతాను రూలు. సో నేను ఒకటి తీసుకొచ్చి దాని మీద చెప్తాను అనమాట. పైగా మంచిగా. సో అయితే చాలా మంది డైరెక్ట్ మనీ రివీల్ చేయొద్దు యూట్యూబ్లో, అది రూల్ అని అంటారు. అది నిజమా కాదా నాకు తెలియదు. నేను కూడా ఫస్ట్ పేమెంట్ తీసుకుంటున్నప్పుడు ఎందుకులే రిస్క్ తీసుకోవడం అనేది నేను కూడా ఈ చాక్లెట్ అండి, తీపి అంటే ఏదైనా స్వీట్తో స్టార్ట్ చేయాలంటారు కాబట్టి నేను కూడా ఈ చాక్లెట్తో స్వీట్తో చెప్తున్నా, స్వీట్ మీద చెప్తున్నా అనమాట. సో నా దగ్గర ఇంత మనీ ఉంది కదా, ఇది ఒక చాక్లెట్ మనకి థౌజండ్ రూపీస్ అనుకోండి, ఒక్క చాక్లెట్ థౌజండ్ రూపీస్ అనుకోండి. సో ఇలాంటి చాక్లెట్స్ ఒక్క థౌజండ్ రూపీస్ చాక్లెట్ మనం ఎయిట్ చాక్లెట్ కొనుక్కోవచ్చు, ఎయిట్ చాక్లెట్స్ అనేవి తీసుకోవచ్చు అనమాట. ఒక్క ఒక్క చాక్లెట్ థౌజండ్ రూపీస్ అయితే నా యూట్యూబ్ పేమెంట్తో ఎయిట్ చాక్లెట్స్ తీసుకోవచ్చు. ఎంత అవుతుందో ఎంత మనీ ఉంటుందో కింద కామెంట్ చేసి చెప్పండి. సో హండ్రెడ్ డాలర్ నాకు పేమెంట్ వచ్చింది. హండ్రెడ్ డాలర్ అంటే మన ఇండి అది అమెరికా కరెన్సీ అండి, యుఎస్ఏ కరెన్సీ. మన ఇండియన్ కరెన్సీలో కన్వర్ట్ అయ్యి మనకు పేమెంట్ అనేది వస్తుంది అనమాట. సో హండ్రెడ్ డాలర్ అంటే ఎంత, అట్లాగే ఈ ఒక్క చాక్లెట్ థౌజండ్ రూపీస్ అయితే నేను ఎయిట్ చాక్లెట్స్ అనేది కొనగలుగుతాను. సో ఆ ఎన్ని చాక్లెట్స్, ఎయిట్ చాక్లెట్స్ కొనగలుగుతాను అంటే ఎంత అమౌంట్ అవుతుందో కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అది కరెక్టా కాదా అని చెప్తాను. సో నేను మంచిగా రీచ్ అవ్వాలి, నా వీడియోస్ మంచి సక్సెస్ అవ్వాలి, నేను కూడా మంచి పొజిషన్కి నలుగురికి హెల్ప్ చేసే పొజిషన్కి నేను వెళ్ళాలి, నా వల్ల చాతనైనంత నలుగురికి పెట్టి స్థాయికి నేను వెళ్ళాలి అంటే మీ సపోర్ట్ అవసరం అండి. నేను దాచిపెట్టుకునే మనస్తత్వం అయితే అస్సలు కాదు. ఇప్పుడు ఈ మనీలోనే రేపు నేను చాలా చేయాల్సింది, అది కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తాను అనమాట. సో ఇది మనీ అండి యూట్యూబ్ నుంచి వచ్చింది. సో ఎంత వచ్చింది అనేది మీకు చెప్పాను కదా, కింద కామెంట్ సెక్షన్లో అయితే చెప్పడం మర్చిపోకండి. ఆ video చూసి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. ఇప్పుడు నుంచైనా నా ఛానల్ సక్సెస్ఫుల్గా వెళ్ళాలి, నేను కూడా మంచి మంచి కంటెంట్తో మీ ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ సపోర్ట్ చేస్తారనే ధైర్యంతో అయితే ఉన్నాను. ప్లీజ్ అండి, వీడియోని అయితే like, share and subscribe. Thank you.